Welcome to Nijam news. Mahabubnagar జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే శ్రీ యెన్నం శ్రీనివాసరెడ్డి బాలుర జూనియర్ కళాశాలలో అవసరమైన విధంగా అన్ని సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత మాపైన ఉందని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. అసంపూర్తిగా ఉన్న ప్రభుత్వ వొకేషనల్ జూనియర్ కళాశాల భవనాన్ని పూర్తి చేస్తా అని, త్వరలోనే వొకేషనల్ కోర్సులో ఇంకా కొత్తగా కోర్సులను కలిపి తెలంగాణ రాష్ట్రానికే తలమానికంగా అద్భుతమైన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్గా అప్గ్రేడ్ చేసి నాణ్యమైన విద్యను అభ్యసించే అవకాశం మహబూబ్ నగర్ జిల్లా విద్యార్థులకు అందుబాటులో తెస్తా అని ఆయన హామీ ఇచ్చారు. అనంతరం విద్యార్థులను అడిగి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కళాశాలలో తాగునీటి ఎద్దడి ఉంది అని, బెంచీలు సమస్యలు ఉన్నాయని విద్యార్థులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే 2 రోజుల్లో సమస్య పరిష్కరిస్తా అని ఆయన హామీ ఇచ్చారు. బీసీ సంక్షేమ హాస్టళ్లలో ఉంటున్న విద్యార్థులు భోజనం బాగుండదని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్లగా 1-2 రోజుల్లో హాస్టల్కు వచ్చి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. మహబూబ్ నగర్కు పేరు ప్రఖ్యాతలు తేవాలని ఆయన విద్యార్థులకు సూచించారు. అనంతరం ఎమ్మెల్యేకి ప్రభుత్వ వొకేషనల్ జూనియర్ కాలేజీ సిబ్బంది ఘనంగా సన్మానించారు. కళాశాలలోని తరగతి గదులను దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డితో కలిసి పరీక్షించారు. ఈ కార్యక్రమంలో దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, DIEO Shri Venkateswarlu, vocational junior కళాశాల ప్రిన్సిపల్ బి గోపాల్, బాలుర జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ భగవంతాచారి, లెక్చరర్స్ నరసింహారెడ్డి, ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు కాబట్టి మేము ఇక్కడికి వచ్చినాం, అంతేనా? మీ అందరికీ కూడా నమస్కారం. ఇంత చక్కటి ట్రైనింగ్ వ్యవస్థ మహబూబ్ నగర్ పట్టణంలో ఉండడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మీరు ఇంట్లో నుంచి బయలుదేరి వచ్చి చదువుకోవడమే గొప్ప భాగ్యం మాకు. మీకు కావాల్సిన అన్ని సదుపాయాలు ప్రభుత్వం తరఫున, మా తరఫున మేము చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఖచ్చితంగా చేస్తాం, ఇది మా బాధ్యత. మీ ఎమ్మెల్యేలుగా మేము ఉన్నందుకు మాకు ఇంతకంటే పెద్ద బాధ్యత వేరేది ఉండదు, ఇంతకంటే గొప్ప అవకాశం వేరేది రాదు. ఎందుకంటే ఈరోజు skilled labour or skilled man power అనేది చాలా తక్కువగా ఉంది మనకు. భారతదేశం ఈరోజు ప్రపంచానికి మ్యాన్ పవర్ ఇచ్చే అంత శక్తి సామర్థ్యాలు ఉన్నా మీలాంటి ఎంతో మంది టాలెంట్ మీలో ఉన్నా కూడా దాన్ని వెలికి తీయలేక మనం వెనుకబడతా ఉన్నాం. కాబట్టి మనకు గొప్ప అవకాశం వచ్చింది. ఇక్కడ vocational training centre already establish అయ్యింది. మనకు మంచి లెక్చరర్స్ ఉన్నారు, ట్రైనింగ్ స్టాఫ్ ఉన్నారు. వసతులను ఇంప్రూవ్ చేసుకొని రాబోయే 1-2 సంవత్సరాల్లో ఈ స్కిల్ ట్రైనింగ్ సెంటర్ను తెలంగాణలోనే ఒక అతి అతి మంచి ట్రైనింగ్ సెంటర్లో ఒకటిగా తీర్చిదిద్దడానికి మా అందరి ప్రయత్నం కూడా మేము చేస్తాం. మీకు ఏ సమస్యలు ఉన్నా మీ ప్రిన్సిపల్ గారికి, మీ స్టాఫ్కి, మీ టీచర్స్కి చెప్తే, మా దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా మా బాధ్యతగా భావించి వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేస్తాం. మీలాంటి వాళ్ళు ఇంకా చాలా మంది రావాలి, ట్రైనింగ్ తీసుకోవాలి. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత బయటి ప్రపంచంలో మీరు ఒక స్కిల్డ్ మ్యాన్ ఫోర్స్గా చాలా డిమాండ్ ఉంది. వాస్తవం చెప్పాలంటే దొరకట్లేదు. మీరు మంచిగా ఇక్కడ ట్రైనింగ్ అయ్యి ఇంకా నాలెడ్జ్ అక్వైర్ చేసుకుంటే విదేశాలలో కూడా మీకు మంచి మంచి అవకాశాలు దొరుకుతాయి. ఉన్నారా ఎవరైనా మన దగ్గర చదువుకున్న వాళ్ళు బయట గల్ఫ్లో కానీ బయట విదేశాల్లో?
కంప్యూటర్ వాళ్ళు పోయింది సార్, సివిల్ వాళ్ళు.
డేటాబేస్ ఉందా మీ దగ్గర?
ఉంది.
డేటాబేస్ పెట్టండి.
ఓకే.
వాళ్ళని చూసి వీళ్ళు స్ఫూర్తి పొందుతారు. వాళ్ళు మహబూబ్ నగర్కి ఎప్పుడైనా వచ్చినప్పుడు లేదా వాళ్ళతో ఇంటరాక్ట్ చేపియండి.
తప్పకుండా.
సో వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు ఇక్కడ నుంచి.
ఎవ్రీ ఇయర్ చేపిస్తాం.
అది చేపియండి, ఇన్స్పైర్ చేపియండి.
జన్మతో.
మంచి వ్యక్తిని, ఒక అకాడమిషియన్ సక్సెస్ఫుల్ గెస్ట్గా పిలిచి వాళ్ళతోటి కూడా మాట్లాడించండి.
తప్పకుండా.
ఎందుకంటే వీళ్ళను మనం కరెక్ట్గా ట్రైన్ చేస్తే మన ఫ్యూచర్ బాగుంటుంది.
తప్పకుండా.
వీళ్ళు కరెక్ట్గా ట్రైన్ కాలేదు, సగం సగం ట్రైనింగ్ ఇచ్చి మీరు బయటికి పంపిస్తే ఇక బయట అల్లకల్లోలం చేస్తారు వీళ్ళు.
వాళ్ళు మమ్మల్ని తిడతారు.
కాబట్టి మీరు జాగ్రత్తగా వీళ్ళను ఒక చెట్టులాగా పెంచుకోవాలి వీళ్ళని.
తప్పకుండా.
ఎందుకంటే వాళ్ళని అభినందించాలి, మిమ్మల్ని అభినందించాలి. టైం పాస్ చేయకుండా అక్కడిక్కడ అల్లరి చిల్లర తిరగకుండా మీరు స్కిల్ని అక్వైర్ చేసుకోవాలి. భవిష్యత్తు భారతదేశానికి మేము పునాదులుగా ఉండాలని భావించి మీ ఇంటి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చారు. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నా. సో మా దృష్టిలో, మా ప్రభుత్వం దృష్టిలో మీరంతా విశిష్టమైన వ్యక్తులు. ఎవరు మీరంతా అంటే ఎవరు? విశిష్టమైన వ్యక్తులు అంటే ఎవరు? Important persons. అందుకే మిమ్మల్ని విఐపీలు అన్నా. భవిష్యత్తులో మనం రెగ్యులర్గా కలుసుకుందాం. మీ సమస్యలు ఒకటే రోజు అన్ని సమస్యలు పూర్తి కావు. ఇమ్మీడియట్గా పూర్తయ్యే సమస్యలు నేను చెప్పేసిన చేయమని. కొన్ని కొన్ని రోజులు పడుతుంది, కొన్ని కొన్ని నెలలు పడతాయి, కొంత ఒక సంవత్సరం 2 సంవత్సరాలు పడుతుంది. కాబట్టి ఏది ఇమ్మీడియట్గా చేయాలా, ఏది మీడియం టర్మ్లో చేయాలి, ఏది లాంగ్ టర్మ్లో చేయాలి అనేది ఆలోచన చేసి మీ స్టాఫ్ తోటి కానీ మీ ప్రిన్సిపల్ గారితో కానీ రెగ్యులర్గా టచ్లో ఉంటాము. ఖచ్చితంగా ఈ ఇన్స్టిట్యూట్లో నుంచి బయటకు వచ్చిన పిల్లలు మన మహబూబ్ నగర్కు పేరు తీసుకురావాలి. తెస్తారు కదా పక్కా? గర్వంగా చెప్పుకోవాలి, I'm from Mahabubnagar, I'm from Palamuru, అంతే కదా? Thank you very much.